Hello cuties, welcome back to my channel Vaishu Vishayalu. Welcome back to one more vlog. So yeah, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో క్యూటీస్, ఇప్పుడు మనం పోయి వినాయకుడిని ఇంకా అవన్నీ తీసుకొని రావాలి. So yeah, let's go.
ఇండియాకి ఇచ్చేసి
ఇవన్నీ ఒక్కొక్కటి ఇస్తారు guys.
అంటే ఒక్కొక్కటి ఎక్కువ పెట్టారు దాదాపు గొడుగు పట్టుకో.
So yeah, hi cuties, final ఇంటికి వచ్చేసాం. కొంచెం డ్రెస్ మొత్తం తడిచిపోయినాం, ఫుల్ వాన ఫుల్ వాన వస్తుంది. అండ్ యా, చాలా అంటే చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయి వినాయకులు. ఇంత సైజ్ వినాయకులు ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ ఉన్నాయి, too much expensive. And yeah, ఇవన్నీ ఇస్తారు కదా ఆకులు. అండ్ ఇందులో నేను ఒకటి కొత్తగా చూసిన, ఎప్పుడు చూడలేదు నేను. And this festival is my favourite festival. ఇష్టం అంటే నాకు అంత ఇష్టం. అండ్ నాకు ఆ స్వీట్ కూడా ఇష్టం. అనిపిస్తలే. యా, ఇదే this one నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. అండ్ యా, ఇప్పుడు మనం చాలా పనులు ఉన్నాయి మనకు, అవన్నీ చేసేద్దాం. And come on, let's do it. So yeah, done. ఇప్పుడు మనం బెల్లం ఇంకా స్వీట్కి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అవన్నీ కట్ చేద్దాం. By the way, this my new dress. Bye. Need these for sweets. బాదం, కాజు అండ్ కొబ్బరి అండ్ బెల్లం, ఇవన్నీ కట్ చేయాలి. ఇది ఆల్రెడీ సగం కట్ చేసిండు, మా ఇంట్లో ఒకరు ఉంటారు వాళ్ళే. సరే, చక్క చక్క చేసేద్దాం, తిడుతుంది. మా వినాయకుడిని మేము ఇప్పుడు చూపించం గైస్, కొద్దిసేపటి తర్వాత చూపియొద్దంట, తిడుతుడు. మీ ఆయన తిట్టాడు.
ఇప్పుడు ఇవన్నీ మనం ఫ్రై చేద్దాం. ఈరోజు దేవునికి నైవేద్యంగా మనం పులిహోర, పరమాన్నం, ఈ స్వీట్, కుడుములు అంటారు కుడుములు, అండ్ ఇంకా దేవునికి అవి ఇష్టంగా తుమ్ము కూర సంథింగ్ అవన్నీ చేస్తున్నాం. Let's go. రోజు మీరు కూడా పొద్దుగా లేచిన తర్వాత హనీలో సారీ వాటర్లో హనీ వేసుకోండి. అండ్ అట్లనే నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ తినండి guys. It's very good for your health. Bye. So cuties, అవి మమ్మీ ఫ్రై చేసుకునే లోపు మనము వినాయకుడి దగ్గర వంట రెడీ చేద్దాం. Let's go. And daddy అవన్నీ మామిడాకులు కట్టి చూపిస్తా. ఇలాంటివన్నీ కడితే ఒక ఫెస్టివ్ లుక్ వస్తుంది మన ఇంటికి కదా. అండ్ ఏదేమైనా వాన మాత్రం అసలు తగ్గట్లేదు, తగ్గనంటే తగ్గనంటుంది. సో యా చలో.
महाराज की बोलो, गणेश महाराज की।
జై. మనం ఫ్రై చేసుకోవాలి అవన్నీ. సో నెయ్యి
ఇది మరీ బాగుంది. ఎందుకంత మంచిగా పెట్టి ఇట్లా.
ఫస్ట్ కొబ్బరి, తర్వాత బాదం, తర్వాత కాజు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందు ఏది హార్డో అవి వేయించుకోవాలి. ఓకే, ఇవన్నీ అల్లేసప్ అల్మీ బాయ్. బాయ్. ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసేసుకోవాలి. నాకు ఎక్కువ డ్రై ఫ్రూట్స్ ఉంటేనే ఇష్టం. మళ్ళీ అండ్ కలుపుకోవాలి. వావ్, మీకు గుర్తుందా, చిన్న ఉన్నప్పుడు ఏ సబ్జెక్ట్ అయితే రాకపోతుండేనో ఆ సబ్జెక్ట్ బుక్ పెడుతుండే. అండ్ ఇప్పుడు మనకు ఆ టెక్స్ట్ బుక్లు అయితే లేవు, నోట్ బుక్స్ అయితే ఉన్నాయి. అండ్ పెట్టాలి గైస్, అంటే వచ్చినా రాకపోయినా మనం మన బుక్స్ పెడితే మనకు మంచి చదువు వస్తుంది. అండ్ ఇప్పుడు నేను పెడుతున్నా, ఓ రెండు బుక్కులు పెడతా, రెండు బుక్కులు పెడతా. అండ్ అండ్ అట్లనే ఈరోజు మనము నైట్ మూన్ని చూడొద్దు, అపనిందలు అయితే అంట. అండ్ దీనికి కూడా ఒక స్టోరీ ఉంది. People who know let me know in the comment section. ఇది కూడా నేను నిన్న I guess నిన్న రీల్లో చూసిన, ఎందుకు పైకి చూడొద్దు. నార్మల్గా అయితే చూడొద్దు, ఎందుకు అని అంటే సంథింగ్ ఏదో స్టోరీ అయితే ఉంటుంది. So yeah let's go. So kiddies, ఇంకో సిరి కూడా బుక్స్ తీసుకొని వస్తుంది. Let's go, పూజ కూడా టైం అయిపోతుంది. డాడీ కంకణాలు ప్రిపేర్ చేస్తున్నాడు గైస్.
డాడీ ఇగో.
క్యూటీస్ పూజ కూడా స్టార్ట్ అయిపోయింది. అండ్ సిరి గారెలో సంథింగ్ ఏమో వేస్తుంది. ఈడంగా ఇట్లా పెట్టేసిరు, పోనీక లేదు, అట్లా వెళ్దాం. Let's go. ఇంకా వాన తగ్గట్లే,
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే
పూజ అవుతుంది, సైలెంట్ ఉండాలి. ఎప్పుడు మా సిరి గారెలే వేస్తుంది, అవి తప్ప ఇంకేది లేదు. ఎక్స్పర్ట్ అయిపోయింది ఇట్లా.
ఒకటి లూజ్ అయింది.
డన్ వేసుకున్నామే.
అదొకటి ఇదొకటి.
అండ్ పూజ కొంచెం చూపిస్తా.
దాని మీద దీపాలు పెట్టు.
ప్రచోదయాదు. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరం యజమాన్యస్య. అక్షతలు కుడి చేతిలో తీసుకున్నానా, ఇలా ఎడం చేయి కింద ఉంచేసి కుడి చేతిని ఇలా పెట్టుకోవాలి. మమ అనుకోవాలి. ఉమాపార్వతీ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః వరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే అని చెప్తున్నాం. ఉండేటువంటి ప్రదేశాన్ని బట్టి వాళ్ళ సంకల్పం చెప్పుకోవాల్సి ఉంటుంది.
హస్తినాపురం గోరకొండ
కృష్ణా గోదావరియోర్మధ్య ప్రదేశే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ.
దేవుని నైవేద్యం గైస్.
కాశీగోత్ర మాధురీదేవి రామదేవ్యాః కాశీగోత్రోద్భవే మాధురీదేవి నామ్నే
దద్దోజనం, కుడుములు.
ఫిఫ్త్ ఐటమ్ కొబ్బరికాయ, ఇంకా స్వీట్ కూడా. సో ఫోర్ ఐటమ్స్ అని అనుకోవద్దు, okay? Just saying you all. Okay, bye.
కార్యేషు సమస్త కాలేషు సమస్త వ్యవహారేషు సర్వత్ర నిర్విఘ్నత సిద్ధి ద్వారా సర్వత్ర.
సమస్త కాలేషు సమస్త వ్యవహారేషు సర్వత్ర నిర్విఘ్నత సిద్ధి ద్వారా సర్వత్ర సమర్పయామి. యజ్ఞోపవీతో పరమో ప్రజాపతే సహజ ఆయుష్యమస్తు తేజః. శ్రీగంధాన్ని ధారయామి. విలేపనాన్ని సమర్పయామి. పుష్పై పూజయామి.
ఇది
పాదౌ ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. గణపతిని యథాస్థానంలో పెట్టేసి ఈ గణపతిని కూడా చాలా మందికి అనుమానం ఉంటుంది, ఏం చేయాలి ఏం చేయాలి అని. ఈ రోజున చాలా మంది చాలా హడావిడి హడావిడిగా ఉంటారు కదా, మట్టి గణపతి అనేటువంటిది ఎక్కువ జరిగింది కాదు వస్తుంది. వర్షే వర్షే ప్రయుక్త శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతా పరిపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష వీక్షణాల సిద్ధి ద్వారా రాజముఖే రాజద్వారే సర్వత్ర నిర్విఘ్నత.
శ్రీ మహాలక్ష్మికి
ఇగో మమ్మీ.
ఆరది పోతుంది, అందరు తీసుకోండి.
Cuties done with the puja. Puja అయిపోయింది. అండ్ యా, మమ్మీ డాడీ కాళ్ళు కూడా మొక్కాలి, అది కూడా అయిపోయింది, మొక్కేసినాం. అండ్ గైస్ కంకణం కూడా కట్టేసుకున్నాం. అండ్ ఇప్పుడు మనం తినాలి. So yeah, let's go and eat well. ముందు మనం స్వీట్ తిందాం. So yeah, let's go. ఇప్పుడు మనం ఈ స్వీట్ తిందాం. నాకు ఈ స్వీట్ అయితే చాలా ఇష్టం అసలు. Let's try it. నేను ఒకడు సూపర్ ఉంది అసలు. ఈ స్వీట్ ఉట్టప్పుడు చేస్తే అస్సలు మంచిగా ఉండదు, ఈరోజు చేస్తేనే ఆ టేస్ట్ వస్తుంది. అండ్ ఇంకేమైనా చూపిస్తాను, ఒక్క నిమిషం, ఇది మొత్తం తినేసి వస్తా. క్యూటీస్, ఈరోజు పులిహోర, వడ ఇంక ఇవి కూడా ఉన్నాయి కదా, ఇంకా అవి కూడా టేస్ట్ చేయాలి మనం. అండ్ యా, ఇది తుమ్ము కూర సంథింగ్, తుమ్ము కూరనా తుమ్మాక, తుమ్ము కూర అది ఉంటుంది, అది కూడా పక్క కొంచెమన్నా తినాలంట. అండ్ టేస్ట్ టెస్ట్ ప్రసాదం కాబట్టి కళ్ళకు అద్దుకోవాలి.
కళ్ళలో పెట్టుకున్నా.
పిస్తా బాగుంది గైస్.
వాటర్.
అన్నం తినక వాడు
దూప దూప అయిపోయింది.
ట్యాబ్లెట్ వేసుకో. ఏడ పెట్టారు?
డన్.
పప్పు పెట్టారు.
అండ్ మాకు రేపు ఎగ్జామ్ పెట్టకు, మాకు రేపు ఎగ్జామ్ ఉండే, కానీ ఎవరు చదివేలా పండగ అని చెప్పి తీసేసినారు, మళ్ళీ రీషెడ్యూల్ చేసి ఎల్లుండికి పెట్టినారు. అండ్ యా, if possible మనం సాయంత్రం కూడా అన్ని వినాయకుని చూడడానికి వెళ్దాం. So yeah, bye if possible. అప్పుడే ఇప్పుడు టైం ఆల్రెడీ సిక్స్ అయింది. మమ్మీ దీపం కూడా పెట్టేసింది. I show you guys. And yeah, నేను ఆఫ్టర్నూన్ తిన్న తర్వాత పడుకుందాం అనుకున్నా, కానీ పడుకోలేదు. వీడియో ఎడిట్ చేసుకుంటుండే. అండ్ ఇన్స్టాలో రీల్ అప్లోడ్ చేసిన, యూట్యూబ్లో షార్ట్ అప్లోడ్ చేసిన, అండ్ లాంగ్ వీడియో ఒకటి ఉంటే అది కూడా ఎడిట్ చేసేసిన, అయిపోయింది. అండ్ యా, ఒక నిమిషం నేను మీకు చూపిస్తాను చూడండి. ఈవినింగ్ కూడా మళ్ళీ దీపం పెట్టేసింది. అండ్ మేము ఆ వినాయకుని చూడలేదు కదా, ఎంత క్యూట్. నేను ఒకటి చెప్పాలి, మా డాడీ అస్సలు కలర్ వినాయకుడిని తీసుకురానియాడు. ఎప్పుడైనా సరే మట్టి వినాయకుడు మట్టి వినాయకుడు అని అంటాడు. సో మేము ప్రతిసారి మట్టి వినాయకుడినే తీసుకుని వస్తాము. అండ్ మేము త్రీ డేస్ ఉంచుతాం గైస్ ఇంట్లో. త్రీ డేస్ ఉంచిన తర్వాత పెద్ద వినాయకుడి దగ్గర పెట్టేసి వస్తాము. మేము ఇంట్లో అయితే ఏం నిమజ్జనం చేయం, అక్కడ వాళ్ళు తీసుకెళ్తారు కదా, అప్పుడు దాంతోపాటు ఈ వినాయకులు కూడా వెళ్తాయి అన్నట్టు. అండ్ కొద్దిసేపు తర్వాత వెళ్తే కొన్ని అట్లా అట్లా తిరిగి కొన్ని వినాయకులను కూడా చూసి వద్దాం అని అనుకుంటున్నా. సో let's see ఏమవుతుందో. అండ్ యా, సిరి ఏమో చదువుకుంటుంది, ఆమెకి ఇంటర్నల్స్ అవుతున్నాయి. And yeah, okay, I'll meet you guys after some time. Cuties, నేను ఇంకా నాని ఆడు. హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్. మేమిద్దరం వినాయకులను చూడడానికి వెళ్తున్నాము అఫ్ కోర్స్. అండ్ సిరి చదువుకుంటుంది కాబట్టి ఆమె రాలేదు. So yeah, let's go.
It is finally ఇంటికి కూడా వచ్చేసిన. అండ్ ఎక్కువసేపు లేను. అండ్ ఎక్కడ ఇంకా పూజ స్టార్ట్ అవ్వలేదు, ఇంకా సెవెన్ టెన్ సెవెన్ థర్టీ అవుతుంది కాబట్టి. అండ్ యా అట్లా అట్లా రోడ్డు మీద ఉన్న కనిపించిన అన్ని వినాయకులని చూసి ఇంటికి వచ్చిన. అండ్ యా ఇంతటితో ఈ వ్లాగ్ని ఎండ్ చేద్దాం అనుకుంటున్నా. If you like this video, please do like, share, comment and subscribe to my channel Vaishu Vishayalu. Bye guys, meet you in the next one.